Hello movie lovers, నమస్తే, welcome to Cine Dawat. సంక్రాంతికి రావాల్సిన దళపతి విజయ్ గారి Jana Nayakudu సడన్గా ఎందుకు వాయిదా పడింది? ఇది కేవలం టెక్నికల్ ప్రాబ్లం మాత్రమేనా, లేక దీని వెనుక పెద్ద పొలిటికల్ కుట్ర కూడా దాగి ఉందా? సోషల్ మీడియాలో వినిపిస్తున్న టాక్ ప్రకారం ఇది బాలయ్య బాబు భగవంత్ కేసరి రీమేక్ అంట. అసలు రీమేక్కి గవర్నమెంట్ అడ్డుకోవడానికి లింక్ ఏంటి? అసలు నిజమేంటో ఈ వీడియోలో బద్దలు కొడదాం. ఇక స్టార్ట్ చేద్దామా? భగవంత్ కేసరి రీమేక్ ముందుగా వినిపిస్తున్న బలమైన రూమర్ ఈ సినిమా బాలకృష్ణ గారి హిట్ మూవీ భగవంత్ కేసరికి రీమేక్ అని. బాలయ్య సినిమాలో అబ్బాయిని కాకుండా అమ్మాయిని స్ట్రాంగ్గా చేసే కాన్సెప్ట్ ఉంది. విజయ్కి ఇప్పుడు పొలిటికల్ ఇమేజ్కి అది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అయితే కేవలం రీమేక్ చేస్తే సరిపోదు కదా, దాన్ని తమిళ రాజకీయాలకు తగ్గట్లుగా మార్చాలి. ఆ స్క్రిప్ట్ మార్పుల్లోనే లేట్ అయిందని కూడా ఒక టాక్ అయితే ఉంది. కానీ ఇంత పెద్ద సినిమాని కేవలం స్క్రిప్ట్ కోసం లాస్ట్ మినిట్లో ఆపేస్తారా? డౌట్గా ఉంది కదా. అసలు పాయింట్ పొలిటికల్ కుట్రనా అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు విషయం ఉంది. విజయ్ గారు ఇప్పుడు నటుడు మాత్రమే కాదు, తమిళగ వెట్రి కళగం టీవీకే అనే పార్టీకి అధినేత. తమిళనాడులో రూలింగ్ పార్టీ డిఎంకే. చెప్పాలంటే డిఎంకేకి విజయ్ అంటే భయం పట్టుకుంది అనేది బహిరంగ రహస్యమే. జననాయకుడు సినిమాలో ప్రస్తుత ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ కొన్ని పవర్ఫుల్ డైలాగ్స్ ఉన్నాయట. అవి ఎలక్షన్స్ ముందు జనాన్ని ప్రభావితం చేస్తాయని, అందుకే సెన్సార్ల పేరుతోనో థియేటర్ల పేరుతోనో గవర్నమెంట్ కావాలనే సినిమాను అడ్డుకుంటోంది అనే వాదన బలంగా వినిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే థియేటర్ల దగ్గర గొడవ అనేది కూడా. చెప్పాలంటే మరోవైపు Udhayanidhi Stalin, Red Giant Movies ఈ అధినేత చేతుల్లోనే తమిళనాడు థియేటర్లు ఎక్కువగా ఉన్నాయి. సంక్రాంతికి కావాల్సిన థియేటర్లు విజయ్ గారి సినిమాకి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని, అందుకే నిర్మాతలు రిలీజ్ వాయిదా వేసుకోవాల్సి వచ్చిందని కూడా ఇన్సైడ్ ఒక టాక్ అయితే నడుస్తుంది. అంటే ఇది ఆడియన్స్ కోసం వాయిదా పడింది కాదు, పొలిటికల్ పవర్ గేమ్ వల్ల ఆగిపోయిన సినిమా. సో ఇది ఫ్రెండ్స్ మ్యాటర్. ఒక పక్క భగవంత్ కేసరి సోల్ని తీసుకొని దానికి పొలిటికల్ రంగు పూసి జనం మీదికి వదలాలనుకున్నారు విజయ్ గారు. కానీ అక్కడ పాలిటిక్స్ అడ్డుపడ్డాయి. మరి ఈ సినిమా ఎప్పుడు వస్తుంది? సమ్మర్కా లేక ఎలక్షన్స్ ముందా అనేది చూడాలి. ఇదే విషయంపై మీరేమనుకుంటున్నారు? ఇది నిజంగానే కుట్రే అంటారా? మీ ఆలోచన ఏంటో కింద కమెంట్స్ రూపంలో పొందుపరచండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం please subscribe to Cine Dawat.